Audio Jungle. Audio Jungle.
Narayanpet జిల్లా మఖ్తల్ పట్టణంలోని ద్వారకా ఫంక్షన్ హాల్లో మఖ్తల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మఖ్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అధ్యక్షత వహించగా సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీ చంద్ రెడ్డి పాల్గొన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు Devarakadra M L A Madhusudan Reddy, Mahabubnagar M L A Yennam Srinivas Reddy, Jadcherla M L A Anirudh Reddy, Shadnagar M L A Veerlapalli Shankar, Congress రాష్ట్ర నాయకులు శివసేన రెడ్డి, నారాయణపేట జెడ్పీ చైర్మన్ వనజ, మఖ్తల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీ చంద్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేస్తామని, అందులో భాగంగా మొట్టమొదటిగా మక్తల్లో ఈ సమావేశం ఏర్పాటు చేశామని, ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహిస్తామని, అందులో మల్లికార్జున ఖార్గే పాల్గొనబోతున్నారని, కేంద్రంలో మోడీ పాలనను అంతమొందించి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసేందుకు కృషి చేస్తామని, రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు గాను పన్నెండు స్థానాల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మఖ్తల్ నియోజకవర్గంలో ఇవాళ స్థానిక శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి విస్తృత కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలలో కూడా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకునే భాగంగా మొదటగా మఖ్తల్ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం తర్వాత ఇరవై ఐదు నాడు రాష్ట్ర స్థాయిలో ఎల్బీ స్టేడియంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు రాబోతున్నారు. రాష్ట్ర స్థాయి కార్యకర్తల సమావేశం ఇరవై ఐదు ఎల్బీ స్టేడియంలో మల్లికార్జున్ ఖర్గే గారు ముఖ్య అతిథిగా, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరగబోతుంది. ఇవాళ జరిగినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా మఖ్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం, ప్రతి పల్లె, ప్రతి బూత్ నుంచి ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తలు రావడం జరిగింది. ఇవాళ శ్రీహరి గారి ఆధ్వర్యంలో చాలా స్పష్టంగా కార్యకర్తలతో అనేక విషయాలు చర్చించి, ముఖ్యంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ఏ వ్యక్తి అయితే భారత్ జోడో యాత్ర పేరుతో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్ల దేశ ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పాదయాత్ర చేసిండ్రో, ఏ వ్యక్తి అయితే మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు ఆరు వేల కిలోమీటర్ల భారత్ జోడో న్యాయ యాత్ర చేపడుతున్నారో, ఏ వ్యక్తి అయితే ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాచరిక మోడీ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో ఆ వ్యక్తిని ప్రధానమంత్రిగా చేయడమే లక్ష్యంగా కష్టపడి పనిచేయాలని, అలానే తెలంగాణలో ఏర్పాటైనటువంటి ప్రజాప్రభుత్వం యొక్క ఫలాలు ప్రతి లబ్ధిదారునికి అందే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాటుపడాలని ఇవాళ ఈ కార్యక్రమంలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్న విషయాన్ని గమనించడం జరిగింది. కార్యకర్తల ఉత్సాహం, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు స్థానాలకు పన్నెండుకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ లోక్సభ స్థానం, ఏ లోక్సభ స్థానానికైతే స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోఆర్డినేటర్గా ఉన్నారో, ఈ మహబూబ్ నగర్ స్థానం నుంచి అత్యధిక మెజారిటీతో పార్టీ ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టినా ఆ అభ్యర్థికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకునేటట్టుగా ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు కాక ఉన్నటువంటి ఆరుగురు శాసనసభ్యులు, మేమందరము నాయకులము, కార్యకర్తలు అందరం కూడా కష్టపడి పనిచేయాలని వాళ్ళు నిర్ణయించడం జరిగింది.